సకాలంలో పన్నులు చెల్లిస్తే దేశం అభివృద్ధి చెందుతుందని, దేశంలో పెద్ద పరిశ్రమలు సకాలంలో పన్నులు చెల్లిస్తే వారిని ఆదర్శంగా తీసుకుని చిన్న పరిశ్రమలు వ్యాపారాలు చేసుకునేవారు కూడా త్వరగా పన్నులు చెల్లిస్తారని, తద్వారా దేశం ఆర్థిక పురోభివృద్ధికి సహకరించిన వారవుతారని జీఎస్టీ కమిషనర్ పి ఆనంద్ కుమార్ విజ్ఞప్తి చేశారు. Tirupati అమరావతి నగర్లోని ఆడిట్ కమిషనరేట్ కార్యాలయాన్ని మంగళవారం జీఎస్టీ కమిషనర్ ఆనంద్ కుమార్ సందర్శించారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దేశంలో పన్ను చెల్లింపు చేసే వారి సంఖ్య డెబ్బై లక్షల నుంచి కోటి నలభై లక్షలకు పెరగడం, మధ్యస్థ పన్ను స్లాబ్ పద్నాలుగున్నర శాతం నుండి పదకొండున్నర శాతానికి తగ్గించడం ద్వారా ఆర్థికాభివృద్ధికి బాటలు పడ్డాయన్నారు. ఒకే దేశం ఒకే పన్ను విధానం, సరళీకృత పన్ను చెల్లింపులతో వ్యాపారులకు ఎన్నో ప్రయోజనాలున్నాయని తెలిపారు. గతంతో పోలిస్తే ప్రస్తుతం ఆన్లైన్ జీఎస్టీ నమోదు, క్రమబద్ధమైన రిటర్న్స్ ఫైలింగ్, ఆడిట్ ప్రక్రియలో మార్పు వచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో joint commissioner M Ambi, assistant commissioner R A Malathi, Tirupati circle G S T సిబ్బంది పాల్గొన్నారు.
ట్యాక్స్ పేయర్స్, జీఎస్టీ పన్ను కట్టేవాళ్ళు ఎవరైతే ఉన్నారో, సెంట్రల్ గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు ఈ మూడు కమిషనరేట్స్లో రిజిస్టర్ అయి ఉంటారు. ఇప్పుడు నేను చెప్పిన మూడు కమిషనరేట్స్లో మన భారత ఆర్థిక వ్యవస్థ రెండు వేల పద్నాలుగులో పదో స్థానంలో ఉంటే ఇప్పుడు ఐదో స్థానంలోకి వచ్చాం. నా మన ప్రధానమంత్రి గారు మనకు చాలా సందర్భాల్లో సందేశం ఇస్తున్నారు, ఆ విధంగా కృషి చేస్తున్నారు మన భారత ఆర్థిక వ్యవస్థని మూడో స్థానంలో తీసుకువెళ్ళాలని బై ట్వంటీ ట్వంటీ నైన్. మూడో స్థానంలోకి వెళ్ళాలంటే ఈ జీఎస్టీ చట్టం అనేది ఆయువుపట్టు, చాలా కీలకం. ఎందుకంటే ఈ ఏదైతే మనం గూడ్స్ ప్రొడ్యూస్ చేస్తున్నామో అవి ప్రపంచ మార్కెట్లో ప్రపంచ మార్కెట్ నుంచి వచ్చే వస్తువులతో కూడా కంపీట్ చేయగల స్థితిలో ఉంటే అదే వోకల్ ఫర్ లోకల్, అదే మేక్ ఇన్ ఇండియా. జీఎస్టీలో ఎవరు కూడా పారిశ్రామికవేత్తలు అయితేనేమి, ఈ సేవారంగంలో ఉన్న వాళ్ళ వాళ్ళ జేబులో నుంచి ఎవరు డబ్బులు కట్టరు. మనం కట్టిన డబ్బుల్నే వాళ్ళు ప్రభుత్వానికి జమ చేయాల్సి ఉంటుంది. ఈ రెండు వేల ఆరు వందల డెబ్భై ఆరు కోట్లు పన్ను కట్టవలసిందిగా గుర్తించారు. అయితే రికవరీ మాత్రము డెబ్భై రెండు కోట్లు మాత్రమే జరిగింది. సో మిగిలిన వాళ్ళకి రికవరీ చేయడానికి వాళ్ళతో పర్సూ చేయడం జరుగుతుంది, లేదంటే నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. నోటీస్ అంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళకి ఏదైతే వ్యూ పాయింట్ ఉందో, మేము మాకు వ్యూ పాయింట్ ఉందో వాళ్ళు విభేదిస్తే దాన్ని నోటీస్ ఇచ్చి principles of natural justice follow అయ్యి దానికి ఆర్డర్ పాస్ చేస్తారు. అది ఆర్డర్ కూడా అప్పీలబుల్. అమరావతి క్యాపిటల్ కట్టడానికి పదిహేను వేల కోట్ల రూపాయలు మల్టీలేటరల్ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా ఇప్పించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలానే ఆగిపోయిన పోలవరం ప్రాజెక్టు పనులు కంప్లీట్ చేయాలంటే ఐదు సంవత్సరాల్లో పన్నెండు వేల కోట్ల రూపాయలని ఇంతకుముందు ప్రభుత్వం సబ్మిట్ చేస్తే ఈ ఇయర్కే మన దేశ ప్రధానమంత్రి గారు పదివేల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది పోలవరం పనులు కంప్లీట్.